నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
శ్రీకాంత్ అండి.
మొన్న వారణాసి ఈవెంట్ జరిగింది, మీకు ఐడియా ఉందండి?
ఆ! ఐడియా ఉందండి.
ఆ, దానిలో రాజమౌళి గారు చేసిన కామెంట్ పైన మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన దేవుడి మీద నాకు సహాయం చేయలేదు అన్నారు. కానీ, ఆయన తీసిన సినిమాల్లో దేవుడిని మాత్రం బాగానే యుటిలైజ్ చేసుకొని బానే సక్సెస్ కొట్టారు కదా!
ఉమ్,
దేవుడు లేకుండానే ఆయనకి అంత సక్సెస్ వచ్చిందా?
ఓకే. ఉమ్, చెప్పండి ఇంకా.
హ్మ్. అంటే లేడు అంటే అట్లా మాట్లాడవచ్చా అంటే అది ఆయన అభిప్రాయం అండి.
అంటే అట్లా మాట్లాడొచ్చు అంటారా?
కానీ నమ్మకం లేదంటేనే దేవుడి మీద సినిమాలు తీస్తున్నారు. దేవుడిని ఉపయోగించుకుంటున్నారు. ప్రతి సినిమాలో దేవుడిని పెట్టి సక్సెస్ అవుతున్నారు. అంటే ఆహ్, దాని మీద నమ్మకం ఉందో లేదో మరి ఇంక ఆయనే చెప్పాలి.
ఉమ్,
నమ్మకం లేకుండా సినిమాలు ఎలా తీయగలుగుతాడండి?
ఓకే. కిరణ్ గారు మీ అభిప్రాయం చెప్పండి.
ఆయన ఏ ప్లేస్ స్టేషన్లో అన్నాడో మరి ఏమో తెలియదు, ఎవరికి తెలుసు.
ఆ.
ఆ! మీరేమంటారు సార్ దాని గురించి?
ఆ, నేనైతే కనుక అలా అనడం చాలా తప్పండి. ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో అన్నారు, అది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఫ్రస్ట్రేషన్లో అన్నా కానీ అంత ఇమేజ్ ఉన్న వ్యక్తి పబ్లిక్గా అనడం అనేది చాలా ఆ, బాధపడాల్సిన విషయం.
ఆ! కొంచెం అది మనం బాధపడాల్సిన విషయమేనండి అది.
ఎందుకంటే మన ధర్మం వాళ్ళే మనకి వ్యతిరేకంగా మాట్లాడితే అది ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మనం బ్రిటిష్ వారు ఇప్పుడు బ్రిటిష్ వారు మనకి అన్యాయం చేయడానికి కారణం మనలో ఉండబట్టేగా, నెగిటివ్ థాట్స్ను ఇవి ఉండబట్టేగా అట్లా మన.
వేరే రకంగా వేరే రకంగా పోర్ట్రేట్ అవుద్ది కదండీ అది. అవును. హ్మ్. అంత ఇమేజ్‌ని ఆయన అలా అనడం వల్ల, దీనిలో ప్రజలకెళ్ళడం వల్ల వాళ్ళు కూడా నెగెటివ్‌గా తీసుకొని, వాళ్ళు కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చొచ్చు కదండీ.
అవును అవును మన సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్పి సినిమాల్లో చూపిస్తున్నారు, బాగానే ఉంది.
సినిమాలో చూపిస్తున్నారు. కానీ మనం కూడా రియల్‌గా పాటిస్తే బావుంటదని.
కానీ బయట అలా మాట్లాడటం ఇప్పుడు ఏదో అంటే చిన్న టెక్నికల్ గ్లిచ్ మూలంగా అది తీసుకొచ్చి మన ఆ, దేవుడి మీద నమ్మకం లేదని అనేయటం ఎంతవరకు సబబో నాకు అర్థం కాలేదు.
హ్మ్. అట్లా అనకూడదు.
ఆ, మరి సక్సెస్లో కూడా ఇవ్వాలిగా దేవుడి దయ్యని.
అవును. దేవుడు లేకపోతే అది ఎట్లా వస్తదండి?
మనకి ఆ థాట్ అనేది రాకూడదు కదా.
ఆ! ఆయన అనటం కొంచెం బాధాకరమేనండి.
ఉమ్. పోనీ ఆయన స్టాండ్ ఏంటో చెప్పేసేసి పోనీ నాకు నమ్మకం లేదంటే ఒక పక్కన పట్టించుకున్న వాళ్ళు పట్టించుకుంటారు, లేకపోతే ఆయన అంటే ఇక వారణాసి ఈవెంట్ అనేది వారణాసి ఈవెంట్ సినిమా మీద కూడా ఎఫెక్ట్ పడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఆయన టెక్నికల్గా తోపు కాదంటలేదు, సినిమాల్లో టెక్నికల్గా చాలా తోపు, చాలా మంచి సినిమాలు తీశారు.
అయితే పడ హ్మ్. హ్మ్.
ఆయన పర్ఫెక్షన్ కోసం చాలా ట్రై చేస్తారు. ఆయన కూడా రీచ్ అవ్వట్లేదు పర్ఫెక్షన్ కదా, ఆయనకి తెలుసు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఉన్న వాళ్ళలో బెటర్గా చేస్తాడు, జక్కన్న అని పేరు తెచ్చుకున్నాడు అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతేనండి.
అట్లా మనకి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదుగా.
ఆ! అదే కొంచెం ఆయన కొంచెం అదుపులో ఉంచుకొని అట్లా మాట్లాడితే బావుండేదేమో. అది. అది మాత్రం వాస్తవం.
ఇప్పుడు అందరికీ మంచి చెప్పే తండ్రి దొరకడం చాలా అదృష్టం.
హ్మ్.
ఆయనకి మంచి చెప్పినా కానీ ఆయన చిన్నపిల్లవాడిలాగా అలా బిహేవ్ చేశాడు. ఆయన సరిదిద్దుకుని మంచిగా చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఆ! అంతేనండి. అలాగే ఉండాలండి అంతే. కరెక్టే. కొంచెం ఏదో ఫ్రస్ట్రేషన్లో ఆ మాట అని ఉండొచ్చు, కానీ లోపల మాత్రం ఆయనకి నమ్మకం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
నమ్మకం లేకపోతే ఈ సినిమాలు తీయలేడు. అలాగే దేవుణ్ణి పెట్టుకుని అలా రాణించలేడండి.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు విదేశాల వాళ్ళు వచ్చే మన దేవుడిని ఆదర్శంగా తీసుకొని 'అవతార్' లాంటి సినిమాల్లో ఇలాంటివి వాడుకున్నామని చెప్తున్నారు.
మన దేవుళ్ళు కూడా చాలా వరకు చెప్తున్నారు, కరెక్టేనండి, అది కరెక్టే.
హ్మ్. అటువంటి సమయంలో వచ్చేసి ఆహ్, ఈయన ఈ మాటలు అనడం చాలా ఆహ్, ఆ!
ఈయన ఈ వా ఇది కొంచెం ఖండించదగ్గ విషయమేనండి ఇది.
అవును. ఏయ్! గోమాత పడుకున్నావా? మాకు సపోర్ట్‌గా ఎనకాల చూడండి ఎవరొచ్చారో.
గోమాత కూడా వచ్చిందండి.
<laughs>